Hi friends, welcome back to S K sixteen agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత అయితే విజయనగరం జిల్లా అలమండ సంత ఫ్రెండ్స్. ఈ సంత అయితే ఎర్లీ మార్నింగ్ ఫోర్ నుంచి అయితే స్టార్టింగ్ అవుతుంది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మూడు జిల్లాలకు చాలా పెద్ద సంత ఇదైతే. ఈస్ట్ వెస్ట్ నుంచి హైదరాబాద్ నుంచి కూడా వస్తారు ఈ సంతకి ఆవులు కొనడానికి. మీ అందరూ అయితే కామెంట్లో అలమండ సంత వీడియో తీయమన్నారని చెప్పి వీడియో తీస్తున్నాను. ఈ ఆవు అయితే చూడండి, first lactation forty five thousand చెప్తున్నారు ఫ్రెండ్స్. రేట్లు అయితే గట్టిగానే ఉన్నాయి అలమండ సంతలోనే. అది కొంచెం జాత ఆవులు కూడా వస్తున్నాయి ఈ సంతకి. నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఈ ఆవైతే చూడండి, ఇది ఫస్ట్ లాక్టేషన్ ప్యూర్ జె జెర్సీ, చాలా పెద్ద ఫ్రెండ్స్ ఇది. రేట్ అయితే ఎయిటీ థౌజండ్ చెప్తున్నారు, ఎనభై వేలు. పూటకి ఎనిమిది లీటర్లు ఇచ్చే మిల్కింగ్ కెపాసిటీ అని చెప్తున్నారు. ఇంకైతే ఒక టెన్ డేస్లో ఈనుతుందని చెప్తున్నారు. ఈ ఆవైతే చూడండి, ఈనింది. సెకండ్ లాక్టేషన్ ఆడదూడ. రేట్ అయితే ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, నలభై వేలు. పాలు అయితే ఇంతకుముందు అయితే ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. పెద్ద సైజు ఆవు. ఈ ఆవు చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, డెబ్బై ఐదు వేలు. ఇది కూడా ఇంకొక ఫిఫ్టీన్ డేస్ అయితే తినడానికి అయితే ఏముంటుంది. ఫోర్ జెర్సీ, ఇది కూడా రోజుకి పదహారు లీటర్లు ఇచ్చే కెపాసిటీ ఆవని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది అది చెప్పినంత కాదు రేట్లు, మనం బేరం చేసుకోవాలి. రేట్లు అయితే చెప్తున్నారు గట్టిగా నేను అలమండ సంతలో. గేదెలు కూడా మంచి మంచి జాతి గేదెలు అయితే ఈ సంతకు వచ్చాయి ఫ్రెండ్స్. ఆవైతే చాలా పెద్ద ఇది. సంతకి వెళ్ళాలంటే చాలా వేరంగా వెళ్ళాలి ఫ్రెండ్స్. మా శ్రీకాకుళం నుంచి అయితే చాలా దూరం ఈ సంత, టూ అవర్స్ జర్నీ పడుతుంది. ఏదైతే చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ దేశీ ఆవు, నాటావు. రేట్ అయితే థర్టీ సిక్స్ థౌసండ్ చెప్తున్నారు, ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. చాలా నెమ్మదిగా సాదుగా ఉందని చెప్తున్నారు. ఆవైతే బాగుంది. సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. పాలు మూడు మూడు చొప్పున ఆరు లీటర్ పాలు అయితే ఇంతకుముందు ఎదురు ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. ప్యూర్ నాటో ఫ్రెండ్స్, ఒంగోలు నాటో, దేశీ ఆవు అన్ని కలిసి వస్తాయి దానికి. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ, ఇది సెకండ్ లాక్టేషన్. ఏదైతే ఫార్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు. మీరు కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. ఏవైతే చూడండి, ప్యూర్ జెర్సీ ఇది. ఇది ఇంకా ట్వంటీ డేస్లో అయ్యిందని చెప్తున్నారు. రేట్ అయితే ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు, ఎనభై వేలు.
హెచ్ఎఫ్ ఆవు చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ హెచ్ఎఫ్ థర్డ్ lactation అని చెప్తున్నారు. రేట్ అయితే యాభై చెప్తున్నారు. ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో ఈనుతుందని చెప్పడం జరిగింది. పాలు అయితే ఏడు ఏడు చొప్పున రోజు పద్నాలుగు లీటర్ పాలు అయితే ఇంత ముందు ఈతలు ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ జెర్సీ మిక్సింగ్ ఈనింది, ఈనావు. రేట్ అయితే సిక్స్టీ థౌజండ్ చెప్తున్నారు, అరవై వేలు. ఫస్ట్ లాక్టేషన్ ముడి పాలు అయితే ఐదు ఐదు చొప్పున రోజుకి పది లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. త్రీ డేస్ అయింది ఈయన. ఇదిగోండి దూడ. వీడియో తీయడానికి కూడా చాలా ఇబ్బంది అయింది. సంత అయితే చాలా ఫుల్ జనం ఉన్నారు ఈ వారం అయితే. ఇవైతే చూడండి ఫ్రెండ్స్, అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఈ సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. పాలు ఏడు ఏడు చొప్పున పద్నాలుగు లీటర్ పాలు అయితే ఫస్ట్ లాక్టేషన్కి ఇచ్చింది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఎనిమిది ఎనిమిది చొప్పున పదహారు లీటర్ పాలు అయితే అవుతుందని చెప్పడం జరిగింది. ఈయనైతే టెన్ డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. ఇదిగోండి మగదోడ, చాలా చిన్న దూడ. ఆవుది చాలా భారీ సైజు ఆవు ఫ్రెండ్స్, చాలా పెద్ద ప్యూర్ జెర్సీ. ఈ ఆవుది చూడండి ఫ్రెండ్స్, ఎయిటీ థౌజండ్ చెప్తున్నారు, ఎనభై వేలు. ఇది కూడా సెకండ్ లాక్టేషన్. ఇంతకు ముందు ఈతలో ఎనిమిది ఎనిమిది చెప్పి పదహారు లీటర్ పాలు అయితే ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. చాలా పెద్ద ఆవులు. ఇవైతే చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ క్రాస్ ఇది. రేట్ అయితే సెవెంటీ థౌజండ్ చెప్తున్నారు. దూడ ఇదిగోండి ఇక్కడే ఉంది, మగదూడ. పాలు అయితే ఎనిమిది ఎనిమిది చెప్పి పదహారు లీటర్ పాలు అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. ఈ సెకండ్ లాక్టేషన్ ఆవుకి. H F cross friends, pure H F కాదు, క్రాస్. పాలు అయితే బాగానే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఈ సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఈయనైతే త్రీ డేస్ అవ్వడం జరిగిందని చెప్తున్నారు. ఫ్రెండ్స్ ఈ ఆవైతే చూడండి, కపిలావు, ప్యూర్ కపిలావు. రేట్ అయితే అరవై వేలు చెప్తున్నారు. పాలు అయితే మూడు మూడు చొప్పున ఆరు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. గిరి ఆరుదూడతో ఉంది. వన్ మంత్ దగ్గర అయితే ఉంటుంది దూడ. ఆవు అయితే చాలా పెద్ద ఆవు, ప్యూర్ కపిల ఆవు. ఏవైతే చూడండి friends, second lactation pure Jersey ఇది. మీకు ట్వంటీ డేస్ పైన అయితే ఉంటుంది వేయడానికి. రేట్ అయితే ఫార్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు.
ఈ ఆవైతే చూడండి, నాట్ ఆవు ఇది. ఇది ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, నలభై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆరుదోడతో ఉంది. ఫస్ట్ లాక్టేషన్ అని చెప్పడం జరిగింది. పాలు అయితే మూడు మూడు చొప్పున ఆరు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఈయనైతే టెన్ డేస్ అవుతుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఆవైతే చూడండి, జెర్సీ నలభై ఐదు వేలు చెప్తున్నారు. మీడియం సైజ్ ఆవు, ఫస్ట్ లాక్టేషన్. ఇంకా వన్ ఆర్ టూ డేస్లో ఏంటుందని చెప్పడం జరిగింది. క్వాలిటీ వైజ్ అయితే ఆవు బాగుంది, మీడియం సైజ్ ఆవు. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాలు ఏమి వస్తుందని చెప్పలేము. యావైతే చూడండి, ఫస్ట్ లాక్టేషన్ ఇది. రేట్ అయితే థర్టీ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై వేలు. ఇంకా వన్ మంత్ పైన అయితే ఎండడానికి అయితే టైం ఉంటుంది. ఆవు అయితే చిన్న ఆవు, జెర్సీ. ఫ్రెండ్స్, వీడియో చేస్తుంటే ముందు నుంచి వెనక నుంచి ఆ సైడ్ నుంచి ఇబ్బందిగా అయింది, వీడియో తీయలేకపోయింది. చాలా రష్గా ఉంది ఈరోజు సంత అయితే. ఈ అయితే చూడండి, ఇది థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ప్యూర్ జెర్సీ ఇది, ఆరుదోడతో ఉంది. రేట్ అయితే ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, నలభై వేలు. పాలు అయితే ఐదే ఐదు చొప్పున రోజుకి పది లీటర్ పాలు అయితే ఇంతకుముందు ఈతలు ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా చాలా పెద్ద ఆవు అయితే. ఆ పాలు శుభ్రంగా ఇస్తుందా లేదా, నాలుగు రొమ్ములు సమానంగా వస్తున్నాయి లేదా ఇక్కడే కొనేవాళ్ళు చెక్ చేసుకున్నారు. ఆల్రెడీ ఇది బేరం అవుతుంది ఆవు. ఆడదూడ త్రీ డేస్ అయిందని చెప్పడం జరిగింది దీని. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ జెర్సీ ఇది, ఈనింది. ఇది ఫోర్త్ లాక్టేషన్. పాలు అయితే ఐదే ఐదు చొప్పున పది లీటర్ పాలు అయితే ఇంతమంది అయితే ఇచ్చిందని చెప్తున్నారు. రేట్ అయితే ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు. ఏవైతే చూడండి, హెచ్ఎఫ్, దీనికైతే ఒక రొమ్ము పోయింది. రేట్ అయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. అయినా పాలు ఆరు ఆరు చొప్పున పన్నెండు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. సెకండ్ లాక్టేషన్. ఇదిగోండి దూడ ఉంది పక్కన, మగదూడ. ఆవు చాలా పెద్ద ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఈ వారం అలమండ సంత వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching.